హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక విహారీ ప్రాణాలను కాపాడి కనక మహాలక్ష్మి హాస్పిటల్కు తీసుకొచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక హాస్పిటల్కి వచ్చిన తర్వాత తన కండిషన్ కొంచెం సీరియస్గా ఉందని చెప్పి ఇక వెంటనే తన కుటుంబానికి ఫోన్ చేసి చెప్పటం, ఇక వాళ్ళు హడావిడిగా హాస్పిటల్కి రావటం, అప్పటికే కనక మహాలక్ష్మి అక్కడ ఉండడం చూసిన సహస్ర అలాగే అంబిక అలాగే పద్మాక్షి ముగ్గురు కూడా కోపంతో రగిలిపోతూ వెంటనే కనక మహాలక్ష్మిని మెడపట్టి హాస్పిటల్ నుంచి బయటకు గెట్టేయటంతో అక్కడికి హడావిడిగా ఇక వచ్చిన యమున అలాగే పండు కాళ్ళ దగ్గర పడడంతో ఒక్కసారిగా యమున షాక్ అయిపోతుంది. వెంటనే అమ్మ లక్ష్మి అని లక్ష్మిని పైకి లేపి, లక్ష్మి ఎవరనుకున్నారు, నా కొడుకు విహారీ తాళి కట్టిన భార్య అని అనగానే ఒక్కసారిగా పద్మాక్షి అలాగే ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతారు. సహస్రకు ఈ విధంగా అంటూ ఉంటుంది యమున, నువ్వు ఎలాగైతే నా కొడుకు చేత నీ మెడలో తాళి కట్టించుకున్నావో అలాగే నా కొడుకు విహారి కూడా లక్ష్మి మెడలో తాళి కట్టాడు, ఇదిగో ఆధారం అని చెప్పి వెంటనే వాళ్ళ పెళ్లి ఫోటోని చూపించడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా యమున హాస్పిటల్లో లక్ష్మికి జరిగిన అన్యాయం తట్టుకోలేక విహారీ అలాగే కనక మహాలక్ష్మికి పెళ్ళయిందన్న విషయాన్ని బయట పెట్టబోతుందా? అసలు ఇదే జరుగుతుందా? ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామీజీ చెప్పిన ప్రకారం యమున ఇక సహస్రే తన కోడలనుకొని సహస్ర చేతే పంతులు గారు పూజ చేపించమన్నారనుకొని ఇక వెంటనే ఇంటికి వచ్చి అమ్మ సహస్ర అని అనడం, వెంటనే తనకి ఫోన్ చేయడం, హాస్పిటల్ నుంచి ఫోన్ రావడంతో అందరూ కూడా విహారీ కండిషన్ గురించి తెలుసుకుని హాస్పిటల్కు పరిగెడతారు. అయితే హాస్పిటల్లో లక్ష్మి మాత్రం దేవుడికి దండం పెట్టుకుంటూ, విహారీ గారు ఎవరికి ఎప్పుడు కూడా అన్యాయం చేయాలని చూడలేదు, విహారీ గారు చాలా మంచి మనసు అని ఈ విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. విహారీ గారికి ఎటువంటి అన్యాయం జరగకూడదు దేవుడా, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి ఇక దేవుడికి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇకపోతే హాస్పిటల్లో కూడా అన్ని ఫార్మాలిటీస్ తీసుకుంటారు కదా, హాస్పిటల్కి అందరూ కూడా పరిగెత్తుకుని వచ్చేస్తారు. అప్పటికే లక్ష్మి ఇక విహారీ గురించి ఆలోచిస్తూ బయట కూర్చొని ఉంటుంది. అప్పుడే యమున, సహస్ర, పద్మాక్షి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటమ్మా ఇది, విహారీ బాబుకు ఇలా జరగడం ఏంటి అని అనగానే, అది నాకు కూడా అర్థం కావట్లేదు. అయినా విహారీ ఒక గండం కాదు, ఎన్ని గండాలు ఇలా తన వెంట వస్తున్నాయో ఏమీ అర్థం కావట్లేదు. అయినా నా కూతురికే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనగానే వెంటనే ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అంబిక. విహారికి ఏమీ జరగలేదక్క, నేనే జరిగేలా చేశాను. అనవసరంగా తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. సుభాష్ అడిగినట్లుగా ఆ పేపర్ల మీద ఆ చారిటీకి డబ్బులు ఆస్తి చెందకుండా సంతకం చేసి ఉంటే అయిపోయేది. కానీ అలా కాకుండా ఆ సుభాష్ తనే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ సుభాష్ పేపర్ల మీద సంతకం పెట్టించాడా లేదా అని పక్కన పెడితే ఏకంగా తుపాకీ చేత తన ప్రాణాలు పోయేలా చేసుకున్నాడు. విహారీ ఇక అటు నుంచి అటే కానీ ఇటు తిరిగి వచ్చి నీ కూతురు సహస్రను సంతోషంగా చూసుకుంటాడన్న ఆశ నాకు లేదక్క అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది అంబిక. ఇక వెంటనే ఏంటి పిన్ని దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అనగానే, అది ఏం లేదు సహస్ర అని అంబిక అంటూ ఉంటుంది. హాస్పిటల్కి విహారికి సీరియస్గా ఉందని తెలుసుకున్న యమున పండు కూడా హాస్పిటల్కి వేరొక కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఒక పక్కకు కూర్చొని బాధపడుతూ ఉంటుంది కదా. సహస్ర అంబిక ఇద్దరు కూడా అక్కడ కూర్చొని బాధపడుతున్నా వెంటనే కనక మహాలక్ష్మిని చూసి షాక్ అయిపోతారు. ఏ లక్ష్మి, నువ్వేంటే ఎక్కడున్నావు, ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటే, అమ్మ అది విహారీ గారు అని అంటూ ఉంటే, నిన్ను మెడపట్టి బయటకు పెట్టినా ఇంకా సిగ్గుశరం లేకుండా ఎందుకే మా బావ వెంట పడి తిరుగుతున్నావు? అయినా నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా? నిన్ను మెడపట్టి బయటకు గెట్టేసి ఇంటికి దూరంగా ఉండమని చెప్పాము అంటే నువ్వు మళ్ళీ మమ్మల్ని ఇలా కలవాలని కాదే అని ఈ విధంగా అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది సహస్ర. వెంటనే అంబిక, ఛీ, దానితో మాటలేంటి, అది విహారి వెంట ఉన్నంత కాలం విహారికి ఏదో ఒక ముప్పు ఉంటూనే ఉంటుంది. సహస్ర ముందు దాన్ని మెడపట్టి బయటకు గెట్టేసాయి అనగానే, అవును పిన్ని నువ్వు చెప్పింది నిజం అని ఈ విధంగా అంటూ వెంటనే ఇక రావే అనగానే, నేను చెప్పేది వినండమ్మా అని ఎంత చెప్పినా కూడా వినకుండా ఇక ఏదో ఒకటి సహస్ర మాత్రం కోపంతో రగిలిపోతూ ఎలాగైనా మెడపట్టి తనను బయటకు గెట్టేయడానికి చూస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి గొంతు పట్టుకొని జుట్టు పట్టుకొని మెడపట్టి బయటకు గెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. వదలండమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా, అసలు నేను ఏం చెప్తానో ఏం చెప్తున్నానో కొంచెం వినండి అమ్మా అనగానే, ఏంటే నువ్వు చెప్పేది నేను వినేది పద అని చెప్పి వెంటనే తనని లాక్కుంటూ లాక్కుంటూ వెళ్ళి అప్పుడే అటు నుంచి వస్తున్న యమున కాళ్ళ దగ్గర పడేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యమున. యమునకు ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది, చూసావా అత్తయ్య, దీన్ని ఆ రోజు మనం మెడపట్టి బయటకు గెట్టేసినా కూడా దీనికి సిగ్గు లేకుండా ఇంకా కూడా భావన పట్టుకొని వేలాడుతూ ఉంది. ఇప్పుడు భావని ప్రాణాల పరిస్థితిలోకి తోసేసింది అనగానే, ఏంటమ్మా సహస్ర నువ్వు చెప్పేది అనగానే, అవునత్తయ్య నేను చెప్పేది నిజం, బావ ఇలా అవ్వడానికి కారణం ఇదే అని అంటూ ఉంటే సహస్ర చెప్తుంటే, నీకు ఇంకా అర్థం కావట్లేదా వదినా, ఇంకా బల్బు వెలగలేదా అని ఈ విధంగా అంటూ ఉంటుంది అంబిక. అయినా దీంతో మాటలేంటి అని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మాక్షి. వెంటనే అమ్మ నేను చెప్పేది వినండి అమ్మా అని అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. అయినా తన మాట వినకుండా తనని నోటికొచ్చినట్టు అందరూ కూడా నానా మాటలు అంటూ ఉంటే పాపం పండు బాధపడుతూ ఇంటి కోడలుగా ఉండాల్సిన లక్ష్మమ్మని మెడపట్టి బయటకు గెట్టేస్తున్నారు. అసలు ఇంటి కోడలి అర్హతే లేని ఈ సహస్రమ్మను నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు. అయినా ఇందాక స్వామీజీ చెప్పింది లక్ష్మమ్మ గురించే. లక్ష్మమ్మని మనం అన్యాయంగా బయటకు పంపించేశామని ఈ అనర్థాలన్నీ జరుగుతున్నాయని చెప్పారు. కానీ మనం ఏది వినిపించుకోకుండా ఇప్పుడు నేరుగా లక్ష్మమ్మనే బయటకు గెట్టేయాలని చూశాము అని ఈ విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు పండు. వెంటనే పడిపోయిన లక్ష్మి దగ్గరికి వచ్చి పండు, అమ్మ లక్ష్మమ్మ లెగండమ్మా అని చెప్పి లక్ష్మిని పైకి లేపుతాడు. అప్పుడే ఇక కోపంతో ఉన్న యమున ఇక మరి లక్ష్మిని బయటకు పంపించేయడం ఇష్టం లేక అసలు తను ఎవరో కాదు, నా కొడుకు విహారీ తాళి కట్టిన భార్య అన్న నిజాన్ని బయట పెట్టబోతుందా, లేదా స్వామీజీ సహస్ర గురించే చెప్పాడని సహస్రకి పూజలు జరిపిస్తే, సహస్రతో పూజలు జరిపిస్తే విహారికి ఎటువంటి ప్రమాదం ఉండదని నమ్మి తన చేతే పూజలన్నీ జరిపించబోతుందా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.